అండి అందరికి హాయ్. ఈరోజు మన వీడియోలో చింత చిగురు పప్పు ఎలా తయారు చేయాలో, ఇప్పుడు ఈ చింత చెట్టు ఎక్కి చింత చిగురు కోసుకొచ్చి పప్పు తయారు చేసే విధానం చూపెడతాను మీకు. చూడండి, ఇప్పుడు చింత చెట్టు ఎక్కి చింత చిగురు కోసుకుందాం. ఎలా చింత చిగురు ఎట్లా పెట్టిందో చూడు, చింత చిగురు బాగుంది, సూపర్గా ఉంది అన్నమాట. మాకు అలవాటు అన్నమాట ఈ చె చింత చెట్లు ఎక్కి కోసుకొచ్చుకోవటము, పప్పు చేసుకోవటము, పచ్చడి చేసుకోవటం అలవాటు. మేము విలేజ్ వాళ్ళం కాబట్టి మాకు అలవాటు అనమాట. నాకు ఇంత వయసు వచ్చినా కూడా నాకు చెట్టు ఎక్కే అలవాటు. మా పిల్లలు అరిచినా కూడా నేను చెట్టు ఎక్కుతా, కోసుకొచ్చుకుంటా. న్యాచురల్గా ఉంటుంది కదా, బాగుంటుంది అన్నమాట తాజాగా చింత చిగురు.
చింత చిగురు కోసుకొచ్చినాం కదా చెట్టు ఎక్కి, ఈ కప్పు నిండా ఎర్రకందిపప్పు. మాకు ఎర్రకందిపప్పు అంటే ఇష్టం అన్నమాట. ఇక ఎర్రకందిపప్పు వేసి ఈ చింత చిగురు పెట్టి పప్పు చేద్దాం. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. పప్పును రెండు సార్లు శుభ్రంగా కడుక్కుందాం ఫస్ట్. కందిపప్పు అయినా వేసుకోవచ్చు, పచ్చని పప్పుతో కూడా చేసుకోవచ్చు, సూపర్గా ఉంటుంది. ఇంకా బాగా కడిగి పెట్టుకున్నాం కదా నీట్గా. ఇప్పుడు ఈ చింత చిగురు వేసుకో. చింత చిగురు కడగరు, కడిగితే పులుపు పోతుంది. అంత శుభ్రం చేసి పెట్టుకున్నాం. మనం కోసుకొచ్చుకున్నాం కదా, నీట్గా బాగుంటుంది. ఇదిగో హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకుందాం, రెండు స్పూన్ల కారం వేసుకుందాం. ఎండు కారం వేసుకుంటే సూపర్గా ఉంటుంది, సరిపోద్ది. చింత చిగురు పప్పుకు మామిడికాయ పప్పుకు ఎండు కారం వేసుకుంటేనే టేస్ట్ ఉంటుంది అన్నమాట. ఇగో ఒక పెద్ద ఉల్లిపాయ సన్న కట్ చేసి వేసుకున్నాం. ఇగో ఒక టమాటా వేసుకున్నాం కదా, పసుపు కారం అన్నీ దీంట్లో. ఇప్పుడు నీళ్ళు పోసుకుందాం రెండు గ్లాసులు. ఇప్పుడు ఇంకొక గ్లాసు నీళ్ళు పోసుకుందాం, సరిపోతాయి. ఇప్పుడు ఒక స్పూన్ ఆయిల్ వేసుకుందాం, చిన్న స్పూన్. అయ్యో పప్పు పొంగు రాకుండా స్పూన్ వేసుకుందాం. మూత పెట్టుకున్నాం, వచ్చి పెట్టుకున్నాం. ఒక రెండు విజిల్లు వచ్చా ఉడికిపోతుంది. విజిల్లు వచ్చినాక ఎట్లా ఉడికిందో చూద్దాం. రెండు విజిల్లు వచ్చినాయి కదా, ఇంకా బాగా ఉడికింది కదా. ఇప్పుడు రాళ్ళు ఉప్పు వేసుకొని కొద్దిగా మెదుపుకుందాం. మెదుపుకుంటే సరిపోతుంది. టేస్ట్ కోసమే ఒక టమాటా వేసింది.
పప్పు గట్టిగా అయినప్పుడు ఇలా ఒక టీ గ్లాస్ నిండా వేడి నీళ్ళు కాగబెట్టి పోసుకుంటే పప్పు పలసగా ఉంటుంది, టేస్ట్ కూడా ఉంటుంది. మీరు కూడా గట్టిగా అయినప్పుడు ఇలా నీళ్ళు కాగబెట్టుకొని వేడి నీళ్ళు పోసుకుంటే సూపర్గా ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది అన్నమాట పలసగా ఉంటే.
ఇప్పుడు తాలింపు వేసుకుందాం.
ఆయిల్ వేసుకుందాం. ఇగో రెండు స్పూన్ల ఆయిల్ సరిపోతుంది. ఇప్పుడు ఆయిల్ వేడైంది కదా, ఇక తాలింపు గింజలు వేసుకుందాం. అన్ని కలిపి పెట్టుకున్నాం. ఇక ఏడెనిమిది వెల్లుల్లి సిదక్ కొట్టుకున్నాం, వేసుకున్నాం. ఇప్పుడు ఒక ఉల్లిపాయ వేసుకున్నాం. పప్పులు వేస్తే అదొక టేస్ట్ వస్తుంది, తాలింపులు వేస్తే ఇదొక టేస్ట్ వస్తుంది అనమాట. ఉల్లిపాయ పప్పులో కూడా వేసుకుంటే బాగుంటుంది. ఏదో రెండు ఎండుమిర్చి వేసుకుందాం. కరివేపాకు, ఇప్పుడు ఇటు పోయింది కదా కంది కొట్టుకుంటాము పొలానికి. దోరగా వేగిన తర్వాత పప్పులో పోసుకుందాము. ఇంటికైతే పలసగా కావాలనుకుంటే ఇట్లా ఒక టీ గ్లాస్ నిండా నీళ్ళు కాబట్టి పోసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు అయిపోయింది కదా, పప్పు తాలింపులో పోసుకుందాం. చిగురు ఎండు కారం వేసి పప్పు చేసినాం కదా, సూపర్గా ఉంది. ఇంకా ఈ పప్పు, మా పప్పు, మా చింతచిగురు పప్పు మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ట్రై చేయండి.